ఈరోజు బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా ఎందుకు చేశానంటే, బీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతాలు కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ నియమ నిబంధనలు కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీలో ఇటీవల జరుగుతున్నటువంటి అంశాలు కానివ్వండి, వీటన్నింటి కారణాల వల్ల నేను బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే 5 సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వంతో యుద్ధం చేసినామో, ఈరోజు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అంతర్గతంగా బీజేపీతో ఒక ఒప్పందానికి రావడం అనేటటువంటిది నిజంగా నన్ను చాలా బాధించింది. ఏదైతే మనం బీజేపీ కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్రానికి రావాల్సినటువంటి పెండింగ్ ప్రాజెక్టులపై, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో పేర్కొన్నటువంటి అంశాలపై మనం యుద్ధం చేసినామో, అదే పార్టీతో మళ్ళీ చేతులు కలిపి అంతర్గతంగా పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రత్యక్షంగా పరోక్షంగా బీజేపీ యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఈ ఎన్నికల్లో పోటీ చేయాలనేటటువంటి చర్చ ఏదైతే జరిగిందో ఆ చర్చ కూడా నన్ను బాధించి ఈరోజు నా రాజీనామాకు దారితీసిందని చెప్పి నేను మీడియా మిత్రులకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణం, ఈరోజు 2018లో నాకు రాజకీయ జన్మనిచ్చింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా గౌరవ రాహుల్ గాంధీ గారు ఈరోజు ఈ దేశంలో విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు, విభిన్న కులాలు ఉన్నటువంటి ఈ భారతదేశం, భిన్నత్వంలో ఏకత్వంతో కూడుకున్నటువంటి భారతదేశం. ఈ భారతదేశాన్ని ముక్కలు ముక్కలుగా జాతి ఆధారంగా, కుల ఆధారంగా, మత ఆధారంగా ముక్కలు ముక్కలు చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ విధానాన్ని నిరసిస్తూ ఈ భారతదేశం కలిసి ఉండాలి, భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి దేశం కాబట్టి మణిపూర్ నుండి మొదలుకొని కన్యాకుమారి నుండి మొదలుకొని కాశ్మీర్ వరకు 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేసినటువంటి ఘనత గౌరవ రాహుల్ గాంధీ గారు కాబట్టి, అదేవిధంగా ఇటీవల కాలంలో దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై, మణిపూర్లో జరుగుతున్నటువంటి హింసకాండపై, మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలపై న్యాయయాత్ర అని చెప్పేసేసి గౌరవ రాహుల్ గాంధీ గారు ఈరోజు మణిపూర్ నుండి గుజరాత్ వరకు ఏదైతే న్యాయయాత్ర చేస్తున్నాడో ఇవి నన్ను ఖచ్చితంగా ప్రేరేపించినాయి కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.